ఎందుకురా వాయసం వలె కొట్టుకుంటున్నావు? నిదానమే ప్రధానమే లేదా నీకు?
అంటే నువ్వు అందరితో మాట్లాడుతూ ఉండవు, నువ్వు ఇంకా వినిపించుకుంటావో లేదో అని ఓ శీఘ్రీమా ఓ శీఘ్రీమా అని ఎత్తా వస్తా ఉన్నాను. సరే, మీ వాసన తగిలి నక్క కుక్కలు మురుగుతానే ఉన్నాయి.
ఏ, ఇప్పుడు ఏమంటున్నావు?
అదే ఏంది అందరికీ బలి పంచుతా ఉండవు?
ఇది శ్రీరాముల వారి తాంబూలం.
సీతాఫలం కాయలు పోతా ఉండవు.
శ్రీరాముల వారి తాంబూలం.
ఓ శ్రీరామప్ప వాళ్ళదే తమలపాకులు. అదే లేవయ్యా, ట్రాక్టర్లు పెట్టినట్టు శ్రీరాముడు నాకు మగం మగల్దంగా మీకు. మీ ఒకసారి అడిపోయినా టెంకాయ చెట్లని గబ్బులే పెడతా ఉన్నాను.
ఎవరి వంశంరా?
మా పిల్లలు నిమిషం లేవయ్యా, నా మీదకి బలి వస్తావే నువ్వు.
రే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అదేలే మా ఇప్పుడు ఉందా పెద్ద పోర్టు పోయిన వెంకటరెడ్డి, ఒక చెట్లో ఒక టెంకాయ ఉందేమయ్యా, అందుకే నాకు రేగిపోయేది.
ఒరే వెధవా, నేను మాట్లాడేదేమి?
అది కాదు, ఇప్పుడు నువ్వు అనేది ఏంది నువ్వు అమ్ముతా ఉండేది?
అమ్మేది కాదురా, ఇది స్వామివారి తాంబూలం.
నాకు రొంతే.
ఇచ్చేది కాదు.
ఇస్తే ఏమవుతుంది?
ఇవ్వకూడదు.
ఏం ఇస్తే చచ్చిపోతావా? కాదయ్యా, మా సింగరంగప్ప దూలప్ప నాకు ఏం అడిగినా ఇస్తాడే, నువ్వేంది ఆకును వట్ట ఈకుండా ఉండవు?
ఇది ఇచ్చేది కాదురా.
అయ్యప్ప, ఒక్క పేరున్నటువంటి నీ వంగిసారి అభిమానాన్ని.
ఎవరి వంశంరా?
మా పిల్లలు నిమిషం లేవయ్యా.
ఒరే వెధవా, నీకు ఆయి ముడిగినది.
నీకే గుండెలేవయ్యా వాయి. ఆకు ఒక్క ఏమంటే నాకు వాయి గురింది అంటావా నువ్వు?
ఎట్లురా నీకు మాట్లాడేది? నాకు అర్థము కావట్లేదు.
కాదు, ఏం పేరన్నా నీది?
నా పేరు సుగ్రీవరాజు.
అంటే ఒడ్డరుగానే తింటాండావు. నా కొడుకుల్లా మీరు కొండ కింద దిగినారంటే ఏంలే గబ్బులే పెట్టారు మీ వంగిచాల అడిపానాయన. ఒక పక్కన మీరు, ఒక పక్కన నెమేళ్ళు. ఏమిటి మేము అయిపోయేది?
ఎవరికిరా?
అందుకే మేము సీమావులు పెట్టుకోండి. నా వెనకలు ఉండేది కృష్ణారెడ్డి. మీ దెబ్బకు తట్టుకోలేక.
లేదా కుక్కలు పెట్టుకోండి నాకు కమ్మిచ్చట నా కొడుకుల్లారా మీకు.
ఒరే, నీకు కన్నులు తిరుగుతున్నవి.
లే పై తిప్పటి కానీ మీ దగ్గర నాకు ఎలుంగుట్లు కూడా వచ్చినారు కదా ఒకసారా.
ఒరే, ఇచ్చేది కాదురా.
ఇచ్చేది కాదంటే ఈయన ఏవా నువ్వా?
ఇచ్చేది కాదు.
కాదే నీకు అడగకుండా చేతి ముందర ఉండలేదా ఆ బోమ్మ బీబీ ఆయమ్మకు అడిగింటావా అక్క? ఎన్ని తమలపాకులు కావాలి నీకు? ఎన్ని కావాలి నీకు ఆకులు?
తాంబూలం రా.
అద్దానవయ్యా తమలపాకులు. నాకు రోజు తిరగదు నాకు, నువ్వు చంపుతా ఉన్నావు. బా అడుగు బా నక్క, భీమన్నకు అడుగు బా నక్క, కట్ల కట్ల బిగించేస్తాడు.
ఒరే వెధవా, ఇచ్చేది కాదు నాయన, ఇది స్వాముల వారి తాంబూలం.
సో అంటే బాబునోళ్ళకా? వాళ్ళైతే వాళ్ళు లేపాక్షిలో ఉన్నారయో సుమారుగా మా లేపాక్షిలో చాలా మంది ఉన్నారు. బాబునోళ్ళతో మాకు పని లేదు. ఇప్పుడు మా ఊరికి వచ్చినాము మేము. నేను మా ఊరికి ముండమంచి. అది కాక జోలప్పతో మధ్యాహ్నం అన్నాడు మా ఊళ్ళో రెడ్డోడును గౌళ్ళు తర్వాత వాల్మీకులంతా అనిండారు.
ఏమని?
నువ్వు నిలబడరా, ఒక 15 రోజుల తర్వాత నిలబడు, పిల్లోళ్ళు ఆ రోజులు పెద్దోళ్ళు అంతా ఎదురెదురు వేసేస్తాము. నిలబడ నెక్క మగం పగలు తింటాం, ఆరు తీసుకొని ఈర తీసుకొని అన్నాడు. నాకు నిలబడతా ఉన్నాను నాకు నేను నిలబడినానంటే వాడు అక్క ఇంకా దిబ్బలో పేడ కొంచెం కూడా ఉండదు.
ఒరే, నాకు సమయం లేదు.
అంటే టైం లేదా నీకు? కాదు, నీకు అడిగినట్టు చౌరెడ్డి మనవడు ఉండలేదా వాడు? నరేష్ అడిగింటే నాకు ట్రాక్టర్ ఇంజిన్ ఒకటి ఇచ్చేసిన. నరేష్ అడిగింటే ట్రాక్టరే ఇచ్చేసి కదా. నువ్వు గోపనా కొడుకులు మీరు అన్న కాదయ్యా, నువ్వు ఏం మంచి అయ్యా నువ్వు? ఓ సున్నమన్నారంటే బిడ్డ ఏంటి నాకు గోలు పగలదేం చేసా.
రారా, ఇస్తాను.
ఇచ్చినా లేకపోతే ఎక్కడైంది కానీ ఇంకేం చేయాలో నాకు ఒక పక్కన ఎదరకపోయింది.
రారా.
వద్దు వద్దు, ఇంక వెళ్ళిపోతాను నేను.